మేడారం మహాజాతరలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. జంపన్నవాగు వద్ద పుణ్య స్నానాలు ఆచరించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. దీంతో జంపన్నవాగుకు ఇరువైపులా జనసంద్రంగా మారింది. జంపన్నవాగులో స్నానాలు ఆచరించేవారు ప్రమాదాల బారిన పడకుండా రెస్క్యూ టీం నిరంతరం కాపలా కాస్తోంది. జంపన్నవాగు వద్ద తాజా పరిస్థితి, అక్కడ సహాయక చర్యలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
అమ్మల దర్శనం కోసం గుడారాలు వేసుకుని వేచి చూస్తున్నటువంటి భక్తులు జంపన్న వాగులో స్నానాలు ఆచరిస్తూ అమ్మవారి దర్శనానికి బయలుదేరుతున్నారు. ప్రస్తుతం మనం జంపన్న వాగు వద్ద చూడొచ్చు, నదికి ఇరువైపులా కూడా పెద్ద సంఖ్యలో భక్తులు బార్లు తీరి పుణ్యస్నానాలు ఆచరిస్తూ అమ్మవారి దర్శనం కోసం బయలుదేరుతున్నారు. ప్రస్తుతం జంపన్న వాగు వద్ద రద్దీ చూడొచ్చు. సో గతం కంటే సో భిన్నంగా ఈ ఈ ఈసారి జాతరకు సో మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడం, మొత్తం కూడా జాతరలో అడుగు వేసే సందు లేదని చెప్పొచ్చు. ప్రతి అంగుళం కూడా భక్తులతో నిండిపోయింది. సమ్మక్క సారలమ్మల నినాదాలతో అమ్మవారి ఆశీస్సుల కోసం కుటుంబ సమేతంగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం ప్రతి భక్తుడు కూడా జంపన్న వాగుకు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాతే అమ్మవారి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. వ్యక్తిగత వాహనాల్లో వచ్చే వాళ్ళు జంపన్న వాగు పై భాగంలో ఊరట్టం వద్ద ఏర్పాటు చేసినటువంటి పార్కింగ్ వద్ద వచ్చి వాళ్ళ వాహనాలను నిలుపుకొని సామాన్లు కావచ్చు, వాళ్ళ గుడారాలను ఏర్పాటు చేసుకుని కుటుంబ సమేతంగా వచ్చి జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో వచ్చే వాళ్ళు మేడారంకి సంబంధించి గద్దలకు రెండు కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బస్ స్టాప్ వద్ద అక్కడ దిగి ఈ వాళ్ళ సామాన్లను అక్కడ పెట్టుకొని కుటుంబం పిల్లా జల్లాలతో అదేవిధంగా ముల్లే మూటలతో ఇక్కడికి వచ్చి జంపన్న వాగుకు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించడం, అదేవిధంగా కొత్త దంపతులు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు వచ్చైతే వరం పట్టడం, జంపన్న వాగులో వరం పడుతూ డప్పు చప్పుల మధ్య తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ జాతరలో ఎంతో సందడిగా గడుపుతున్నారు. దీంతో జంపన్న వాగు పరిసరాలు మొత్తం కూడా కిక్కిరిసిపోయాయనే చెప్పొచ్చు. ఇంకా అసలు జాతర రేపు, అమ్మవార్లు ఇద్దరు కూడా రేపు గద్ద మీద కొలువై ఉండడంతో ఆ నిండుదనాన్ని, జాతర నిండుదనాన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా వేచేస్తున్నారు. ఇంకా సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే జంపన్న వాగు వద్ద పుణ్యస్నానాలు ఆచరించే సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్లలో చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు, మహిళలు పెద్ద సంఖ్యలో ఉండడం, అదేవిధంగా అమ్మవారికి సంబంధించినటువంటి చాలామంది భక్తులు ఒడిబియ్యంతో వచ్చి స్నానాలు ఆచరిస్తున్నటువంటి క్రమంలో వారికి ఎలాంటి ప్రమాదం లేకుండా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది ఎప్పటికప్పుడు రెస్క్యూ చేస్తూ వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. నిరంతరం నిఘా ఏర్పాటు చేస్తున్నారు. సో మరి దీనికి సంబంధించి శివకుమార్ మనతో పాటున్నారు. శివకుమార్, చెప్పండి, ఈ జంపన్న వాగుకు సంబంధించి రెస్క్యూ ఎలా కొనసాగుతుంది? పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు కదా, మీరు బోట్ ద్వారా ఎలా పర్యవేక్షిస్తున్నారు?
ఇక్కడ మనం మూడు కొన్ని పార్టీలుగా విడిపోయి ఉన్నామండి. తమ్ముడు మనకి ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ బోటు మధ్యలో ఆపుకొని అందరినీ పరిశీలిస్తుంటాము. ఇక్కడ ఎవరైనా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే ఎమ్మటే అక్కడికి పోయి వాళ్ళని రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఇట్లా ఇట్లా వరుసగా బోట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి వెళ్ళి మాతో పాటు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళు కూడా చేస్తున్నారు, ఎస్డీఆర్ఎఫ్ తోని కలిసి చేస్తున్నారు వాళ్ళు కూడా. ఇక్కడ నుంచి వరుసగా మనకు ఐదు బోట్లు ఉంటాయి వరుసగా. ఎక్కడైతే లోతు ఎక్కువ ఉందో ఆ ప్రాంతంలో మేము ఎక్కువ గస్తీ కాస్తున్నాము. నీటిలో కాకుండా ఒడ్డున కూడా ఉండి మా వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎక్కడైతే మునిగిపోయినట్టు మనకు తెలుస్తుందో ఎంబడే మనం అక్కడికి పోయి వాళ్ళని రెస్క్యూ చేయడం జరుగుతుంది.
ఎప్పుడన్నా ఎంతమందిని రెస్క్యూ చేశారు? ఏదైనా ప్రమాదాలు జరిగాయా?
ఇంతకుముందు ఒక మొన్న two days back two days back ఒక ముగ్గురు మునిగిపోతుంటే మా వాళ్ళు ఎస్డీఆర్ఎఫ్ టీం పోయి ముగ్గురిని లైవ్గా అంటే ప్రాణాలతో కాపాడడం జరిగిందండి. ముగ్గురు బతికే ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి హాని కాకుండా చూసుకున్నామండి.
స్నానం కోసం వచ్చే వాళ్ళు కుటుంబాల్లో చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళు అమ్మవారు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎట్లాంటి జాగ్రత్తగా చెప్తున్నారు?
చిన్నపిల్లలు అయితే లో లోపలికి తీసుకురావద్దని చెప్తున్నామండి. ఓన్లీ ఒడ్డు ఆ మెట్ల దగ్గరే ఉండాలి, లో తక్కువ ఉన్న కాడే స్నానాలు చేయాలి, అక్కడ అటే పోవాలని చెప్తున్నాము. లోపలికి వచ్చి రిస్క్ తీసుకోకూడదు, మీకు ఇంకా ప్రాణహాని ఉందని చెప్పి. ఎందుకంటే మధ్యలో ఎక్కడ లోతున్నదో తెలియదు వాళ్ళకు, మాకంటే తెలుసు అవగాహన ఉన్నా కానీ మేము బోట్లు వేసుకొని అక్కడ ఉంటున్నాం, వాళ్ళకి తెలియదు కదా, లోపల రాకుండా చూసుకుంటున్నాం వాళ్ళని.
ఎక్కడెక్కడ లోతుంది, భక్తులు ఎంత లోపలికి వచ్చి స్నానాలు చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎలా ప్రమాదం ఉందా?
ఇక్కడ ప్రస్తుతానికైతే ఈ ఏరియా లేదండి. ఉన్న దగ్గర మనం అన్నీ కట్టేసి పెట్టాము, రోప్స్ కట్టేసి పెట్టాము సరౌండింగ్స్ దా, అక్కడ మేము ఉంటాము.
సో ఎంతమంది టీంలు జంపన్న వాగులో ఎన్ని రోజుల నుంచి పహారా కాస్తున్నారు? ఇప్పటివరకు ఎలాంటి ప్రమాదాలు లేకపోవడం సో ఎట్లా వరకు మీకు?
ఇప్పుడు మేము వచ్చేసి సెవెంటీన్ నుంచి చేస్తున్నామండి, పదిహేడు తారీఖు చేస్తున్నాము. మేము ఒక వంద మంది ఎస్డీఆర్ఎఫ్ టీం ఉంది. మాకు సపోర్ట్గా ఫిషరీస్ వాళ్ళు కానీ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ నిన్న వాళ్ళు వచ్చారు, మాకు సపోర్ట్గా వాళ్ళు వచ్చారు, స్ట్రెంత్ సరిపోవట్లేదని. అప్పటి నుంచి మేము ప్రతిరోజు ఇక్కడే మూడు షిఫ్ట్లో చేసుకున్నాము. మూడు షిఫ్ట్లుగా ప్రతి షిఫ్ట్కి ముప్పై మందిగా అట్లా చొప్పున డ్యూటీలు చేస్తూ ఉంటున్నాము.
సో ఎన్ని రోజులు అంటే జాతర రేపు ఇంకా మహా ఉధృతంగా ఉండబోతుంది, చాలా మంది భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీ టీములు కూడా ఎంతవరకు పెంచే అవకాశం ఉంది?
ఇప్పుడు మేము రేపటి రోజున అందరం ఉండే ఛాన్స్ ఉంది. మేము వంద మందికి వంద మంది కూడా డ్యూటీ చేసే ఛాన్స్ ఉంది, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నది, కంట్రోల్ కాలేకపోతుంది ఇక్కడ. సో అందరం చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది ఇక్కడ.
సో గజ ఈతగాళ్ళు ఎంతమంది ఉన్నారు మీతో పాటు, వాళ్ళ సహాయం ఎలా ఉంది ఇక్కడ?
రెవెన్యూ వాళ్ళు బయట ఉంటారు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ బయట. ఓన్లీ వాటర్లో రెస్క్యూ సంబంధించి మాత్రం ఫిషరీస్ కానీ బయట నుంచి ప్రైవేట్గా ఈతగాలం కానీ తీసుకొచ్చి పెట్టారు. ఇంకా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు మనకు సరిపోవట్లేదని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా మొన్న నిన్న రీసెంట్గా తీసుకొచ్చారు. వాళ్ళు అడ్జస్ట్ చేస్తున్నారు, మన ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు అడ్జస్ట్ చేస్తున్నారు.
భక్తులు ఎంతవరకు మీకు సహకరిస్తున్నారు, మీ సూచనలు పాటిస్తున్నారు?
మ్యాక్సిమం అందరూ చెప్పినట్టు వింటున్నారు. కొందరు ఉంటారు కదా అని తాగి వచ్చే వాళ్ళు అట్లా వాళ్ళు కొంచెం మీరు జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళ దగ్గరికి పోయి చెప్పి మెల్లగా సంధానించి బయట తీసుకోవాల్సి వస్తుంది.
Okay, thank you Shivakumar. ఇది జంపన్న వాగులో ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, అదేవిధంగా రెస్క్యూ టీమ్స్ అంతా కూడా ఎప్పటికప్పుడు పహారా కాస్తూ పిల్లలను కావ అదేవిధంగా మహిళలను ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. అదేవిధంగా ఎక్విప్మెంట్లో రెస్క్యూ టీమ్ ఎక్విప్మెంట్లో సో రక్షణ పరికరాలు కూడా సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఎందుకంటే చాలామంది వృద్ధులు, పెద్దవాళ్ళు ఉన్నారు కావడంతో వాళ్ళు లోతట్టు ప్రాంతం అంటే లోతుకు వెళ్ళే కొద్దీ సో నీరు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ జాతర సంబరాల్లో సో పిల్లలతో కలిసి ఎక్కువగా మహిళలు కావచ్చు అంతా నది మధ్యలోకి వచ్చి స్నానాలు ఆచరిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు తగిన రక్షణ పరికరాలు కూడా ఈ బోట్లో ఉంచడం జరిగింది. ఈ ఎస్డిఆర్తో పాటు ఎస్డిఆర్ఎఫ్తో పాటు గజ ఈతగాళ్ళు కూడా ఒడ్డున ఉండి ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులంతా కూడా అధికారులంతా కూడా జంపన్న వాగు మీద నిఘా పెట్టడం జరిగింది. మరోవైపు నదిలోనే స్నానం ఆచరించకుండా నదికి ఒడ్డున ఇరువైపులా కూడా జల్లు స్నానాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకించి క్లోరినేషన్ చేసినటువంటి వాటర్తో బోరు ద్వారా ఏదైతే జల్లు స్నానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో భక్తులంతా కూడా నదిలోనే కాకుండా ఒడ్డున మెట్ల ద్వారా ఒడ్డున జల్లు స్నానాలు కూడా ఆచరిస్తూ జంపన్న వాగులో ఏదైతే జ సమ్మక్క కుమారుడుగా భావించేటువంటి జంపన్న ఉన్నాడో ఆ జంపన్నకు సంబంధించి నదిలో ఆత్మార్పణ చేసుకోవడంతో సంపంగ వాగు కాస్త జంపన్న వాగుగా మారిందనేది చారిత్రకంగా సో దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ నదిలో స్నానం చేస్తే భక్తులకు ఒక విశ్వాసం, ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయని చెప్పేసి ఈ ఎంతో ఉత్సాహంతో యువత కావచ్చు పెద్దలంతా కూడా జల్లు స్నానాలు ఆచరిస్తూ జల్లు స్నానాలు ఆచరిస్తూ అమ్మవార్ల దర్శనానికి వెళ్తున్నారు. ఇది ఇది ప్రస్తుతం జంపన్న వాగు వద్ద భక్తులు ఆచరిస్తున్నటువంటి పుణ్య స్నానాల పరిస్థితి. కెమెరామెన్ రమణ మహేష్తో సతీష్, ETV News, Medaram.